Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా? హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్TTD తిరుమల తిరుపతి ఏరియా డామినేషన్ ఆపరేషన్ సింధూర్ గురించి ఎఫెక్ట్ ఏమిటో మనం తెలుసుకుందాం. తిరుమలలో రద్దీ కొనసాగుతూ ఉంది. వేసవి సెలవులు కావడంతో టీటీడీ ముందస్తు ఏర్పాట్లు చేసింది. సాధారణ భక్తులకు ప్రాధాన్యత కల్పించేందుకు బ్రేక్ దర్శనాలను రద్దు చేసింది. ప్రోటోకాల్ పరిధిలోని వ్యక్తులు నేరుగా వస్తే వారికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక భారత్ పాకిస్తాన్ల మధ్య వా యుద్ధ వాతావరణం నెలకొని ఉన్న నేపథ్యంలో శుక్రవారం తిరుమలలో ఏరియా డామినేషన్ కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు భరోసా కల్పించేందుకు టీటీడీ అధికారులు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ వేళ తిరుమలలో భద్రత కట్టదిట్టం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా నూట ముప్పై మంది ఆక్టోపస్ పోలీసు నిఘా మరియు భద్రతా విభాగం, బాంబ్ డాగ్ స్క్వాడ్ బృందాల అధికారులు, సిబ్బంది నాలుగు బృందాలుగా విడిపోయి ఏరియా డామినేషన్ నిర్వహించారు. భారత్ పాక్ వార్ నేపథ్యంలో భక్తుల్లో ధైర్యాన్ని నింపేలా ముందస్తు జాగ్రత్తగా ఏరియా డామినేషన్ నిర్వహించిన సిబ్బంది తిరుమలలో శ్రీవారి ఆలయం, కాలేజీలు, బస్టాండ్ వంటి రద్దీ ప్రాంతాల్లో తనిఖీలు చేస్తూ ఉన్నారు. అనుమానిత వ్యక్తులను ప్రశ్నించడంతో పాటు బ్యాగులను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఈ తరహా తనిఖీలతో భక్తులకు భరోసా నింపటమే తమ లక్ష్యమని అధికారులు ప్రకటించారు. ఇక ప్రతిరోజు తిరుమలలో ఇప్పటి నుంచి ప్రతిరోజు తిరుమల తిరుపతి దేవస్థానాల భద్రతా వ్యవస్థ ఎంత అప్రమత్తంగా ఉందో దుండగులకు ఒక హెచ్చరికలాగా ఈ తరహా కార్యక్రమాలు కొనసాగిస్తామని డిఎస్పి విజయ్ కుమార్ వెల్లడించారు. శ్రీవారి వారి భక్తులకు భరోసాలాగా సందేశం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇందులో ఆక్టోపస్, పోలీసు, టీటీడీ నిఘా మరియు భద్రతా సిబ్బంది పాల్గొంటూ ఉన్నట్లు చెప్పారు. ఏరియా డామినేషన్ భద్రతా సిబ్బంది నాలుగు గ్రూపులుగా విడిపోయి సిఆర్ఓ మరియు ఆర్టీసీ బస్టాండ్, శ్రీవారి ఆలయం, నందకం పరిసర ప్రాంతాలు, ఎంబీసీ మరియు శ్రీవారి మెట్టు తదితర ప్రాంతాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు వివరించారు.
ఇక తిరుపతి విమానాశ్రయంలో హై అలర్ట్ కొనసాగుతోంది. యుద్ధ వాతావరణ నేపథ్యంలో దేశంలోని విమానాశ్రయాల భద్రతపై కేంద్రం ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. దీంతో తిరుమతి తిరుపతి విమానాశ్రయం అధికారులతో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అత్యవసర సమావేశం నిర్వహించారు. ఎయిర్పోర్ట్ భద్రతా సమీక్షపై చేశారు. ప్రతి ప్రయాణికుణ్ణి క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపాలని ఆదేశించారు. అనుమానిత వస్తువులు, ప్రయాణికుల లగేజీని డాగ్ స్క్వాడ్తో తనిఖీ చేసి అనుమతించాలని విమానాశ్రయ భద్రతా సిబ్బందికి సూచించారు. సిఐఎస్ఎఫ్, ఆక్టోపస్, జిల్లా పోలీసు అధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొనగా ఈ మేరకు భద్రతా చర్యలపై జిల్లా ఎస్పీ దిశానిర్దేశం చేశారు. ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. తెలుసుకున్న వారందరికీ నమస్కృతులు. Thank you friends.